హలో అండి, ఇక్కడ అమెరికాలో కొత్తగా ఇల్లు కడుతున్న ఒక కమ్యూనిటీకి వచ్చాము. ఇక్కడ ఏదో ఫారెస్ట్లో ఉన్నట్టు ఇల్లుంటాయి. అపార్ట్మెంట్స్ అయినా ఇండివిజువల్ హోమ్స్ అయినా ఏవైనా సరే ఇల్లు చుట్టూ కొన్ని ఎకరాల ఫారెస్ట్ ఉంటుంది. అంటే ఇక్కడ వీటిని వుడ్స్ అంటారు. ఫారెస్ట్ అంటేనేమో బాగా థిక్గా కింద నేల కూడా కనిపించకుండా చెట్లు ఉంటే దాన్ని ఫారెస్ట్ అంటారంట ఇక్కడ. అయితే ఇట్లాగా మొత్తానికి చుట్టూ మనకైతే అడవిలాగా ఉంటుంది. మనం రోడ్డు మీద వెళ్తున్నా కూడా ఏదో అడవిలో వెళ్తున్నట్టే, శ్రీశైలం ఫారెస్ట్లో వెళ్తున్నట్టే ఉంటుంది అనమాట. అన్ని చెట్లు ఉంటాయి. ఇంకా ఇక్కడ ఇల్లు కొనుక్కోవాలంటే నాలుగైదు ప్లాన్స్ మనకి ఇస్తారనమాట. దాంట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు, మన బడ్జెట్ని బట్టి, అక్కడ స్థలం బట్టి, అట్లాగా ఎస్ఎఫ్టీని బట్టి ఆ ఫ్లోర్ ప్లాన్స్ మారుతాయన్నమాట. అయితే అట్లాగే ఇక్కడ కొన్ని పక్క పక్కన ఇళ్ళు అయితే ఒక కలర్ తీసుకోకూడదంట. ఎదురెదురు ఇల్లు అయినా కూడా ఒకే కలర్ మనం సెలెక్ట్ చేసుకోకూడదు. మనకి ఇష్టమైన కలర్ మన ఎదురుగుండా కూడా సెలెక్ట్ చేసుకున్నా, పక్కన వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నా కూడా మనం అది మానేసి వేరే కలరు ఉన్న కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కమ్యూనిటీ నీట్గా ఉండాలని వాళ్ళు అట్లాగే బ్యూటిఫికేషన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారంట వాళ్ళు. అంచేతే బట్టలారేయకూడదు. ఇంకొకటి ఏంటంటే చుట్టూ కూడా మనం కొనుక్కున్న ఏరియాలో కూడా మనం ఫెన్సింగ్ అది కట్టుకోకూడదంట. అట్లాగే ఉన్నాయి రూల్స్ ఇక్కడ. అది తర్వాత ఫెన్సింగ్ కూడా కనిపించేటట్టు వన్ ఇయర్ తర్వాత పెట్టుకోమని ఈ కమ్యూనిటీలో అయితే చెప్పారు. అట్లా ఉన్నాయి రూల్స్ ఇక్కడ. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నాయన్నీ కూడా మేము బిగినింగ్ నుంచి చూస్తున్నాం అనమాట. ఈస్టు నార్త్ మొత్తం అయిపోయినాయి. తర్వాత మన వాళ్ళు వెస్ట్కి ప్రిఫరెన్స్ ఇస్తారు కదా, అవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఉన్న ప్లాట్స్ అన్నీ కూడా కేవలం సౌత్ ఉన్నాయి. ఇక్కడ అమెరికన్స్కి కూడా తెలిసింది మన మన వాళ్ళు ఇండియన్స్, ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఇట్లాగా ఈస్ట్ నార్త్ అడుగుతున్నారని వాళ్ళకు కూడా తెలిసి రేటు డిఫరెన్స్ కూడా ఉందంట. మనకి ఇండియాలో కూడా ఉంది ఈస్ట్ నార్త్కి, అట్లాగే ఇక్కడ కూడా. ఇప్పుడు ఈ కనిపించే అన్నీ ఆ ఎదురుగుండా హౌసెస్ అన్నీ నార్త్ ఫేసింగ్ ఉన్నాయి. ఎదురుగుండా స్థలాలన్నీ కూడా సౌత్ అనమాట. అవన్నీ ఖాళీ ఉన్నాయి. అది మాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఎవరైనా కొనుక్కున్నా కూడా అమెరికన్స్ ఎక్కువగా కొనుక్కుంటున్నారు సౌత్వి. అట్లాగే ఇండియన్స్లో కూడా కొద్దిగా తమిళియన్స్ కొనుక్కుంటున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అడవుల్లాగా ఉండటం వల్ల మొత్తం ఫారెస్ట్ లాగానే కుందేళ్ళు లేళ్ళు మనకి కనపడతానే ఉంటాయన్నమాట. మేము ఇప్పుడున్న ఏరియా అసలు కొద్ది సిటీయే అయినా సరే చుట్టూ మొక్కలు ఉండటం వల్ల కుందేళ్ళు లేళ్ళు ఆ కాలనీలో కూడా కనపడుతున్నాయి. అట్లాగే పక్కనున్న లేక్స్లోంచి డక్స్ లాంటివి కూడా మాకు ఎగురొస్తా కాలనీలో తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇదంతా కూడా అసలు వీళ్ళు చాలా నేచర్కి దగ్గరగా ఉంటారనమాట. అది హ్యాపీ అనిపిస్తుంది. ఇది ఈ వీడియో. Thank you.